Hi and hello, welcome to my channel Get Veda. మనం ఇంతవరకు ఎగ్జామ్స్ సంవత్సరం మొత్తం చదివి ఫైనల్ ఎగ్జామ్స్ను చూడకుండా రాయడానికి ప్రయత్నించాం. దీనికోసం చాలామంది విద్యార్థులు కూడా ఒక వారం పాటు నుండి బట్టి పట్టి రాయడానికి ప్రయత్నించారు. ఇందుకోసం ఓపెన్ బుక్ ఎగ్జామ్ విధానాన్ని National Curriculum Framework for School Education 2023 సూచనలతో 9, 10, 11, 12 తరగతి విద్యార్థులకు ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. అయితే దీనిపై ఎలాంటి తుది నిర్ణయం తీసుకోలేదు. మన దేశంలో ఓపెన్ బుక్ ఎగ్జామ్ అనేది కొత్తేమీ కాదు. ఇంతకు ముందు కూడా 2020 Delhi University degree final year విద్యార్థులకు ఓపెన్ బుక్ పద్ధతిలో పరీక్షను నిర్వహించింది. తెలంగాణలో కూడా 2021-22 నుండి పాలిటెక్నిక్ పరీక్షలను ఈ విధంగా నిర్వహించారు. ఇందుకోసం తెలంగాణ బోర్డు 5 పుస్తకాలను సూచించింది. ఆ 5 పుస్తకాల నుండి విద్యార్థులు ఏవైనా 2 పుస్తకాలు తీసుకువెళ్ళొచ్చు. అయితే కొన్ని బోర్డులు ఆ పుస్తకాలే తీసుకువెళ్ళాలనే ఆంక్షలు కూడా పెట్టలేదు. ఏవైనా అనుమతించిన పుస్తకాలను తీసుకువెళ్ళవచ్చు, లేదా ఏ పుస్తకాలైనా తీసుకువెళ్ళచ్చు. పుస్తకాలను చూసి రాయడం అంటే అంత సులువు కాదు. ఎందుకంటే బట్టి పట్టి రాయడము తెలుసు, పుస్తకం చూసి నేరుగా రాయడము తెలుసు. కానీ ఓపెన్ బుక్ విధానంలో నిర్వహించే పరీక్షలు ప్రశ్నలు సూటిగా ఉండవు, చాలా పరోక్షంగా ఉంటాయి. వాటి జవాబు రాయాలంటే పరీక్షకు ముందు పుస్తకాలను కానీ చాలాసార్లు చదవాలి, అందులో ఉన్న కాన్సెప్ట్ను అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత పరీక్షా పత్రంలో ఇచ్చిన ప్రశ్నను అర్థం చేసుకోవాలి. చేసుకుంటేనే సమాధానం రాయగలరు. పాస్ అవ్వడానికి కేవలం జ్ఞాపకశక్తి ఉంటే చాలు అనే పరిస్థితి నుండి ఈ విధానం చెక్ పెడుతుంది. నేర్చుకున్న కాన్సెప్ట్ను మ్యాచ్ చేయడం, సమస్యను పరిష్కరించడం దిశగా సృజనాత్మకంగా ఆలోచించడంతో పాటు ఇతర నైపుణ్యాలు కూడా కలిగి ఉండాలి. ఎగ్జామ్ ఒకరోజు ముందు ప్రిపేర్ అయ్యే వారికి ఈ విధానంలో పాస్ అవ్వడం చాలా కష్టం. ఈ ఓపెన్ బుక్ ఎగ్జామ్ పద్ధతిలో పెద్ద పెద్ద ఆన్సర్స్ గుర్తు పెట్టుకోవాలి అనే ఒత్తిడి తగ్గిస్తుంది. చిన్న వయసులో నుండి పెద్ద స్థాయిలో ఆలోచించడం మొదలవుతుంది. బట్టి పట్టకుండా కాన్సెప్ట్ను నేర్చుకుంటారు కాబట్టి జీవితాంతం గుర్తుంటుంది, భవిష్యత్తులో కూడా ఉపయోగపడుతుంది. ఈ విధానం వస్తే విద్యకు వ్యాపారం చేయడం తగ్గుతుంది. కార్పొరేట్ విద్యను దూరం చేసి అందరికీ ఉచిత విద్యను సులువుగా చేయొచ్చు. ప్రైవేట్ స్కూల్స్ విద్యార్థులపై జరిగే ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఓపెన్ బుక్ విధానం అమలు చేయాలంటే విద్యా బోధన విధానం మారాలి అంటున్నారు నిపుణులు.